హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం రవ్వ కేసరిని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ బాగా ఫ్రై అయి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ వేగేలోపు ఇంకో స్టవ్ మీద వాటర్ పెట్టుకొని అందులో కొంచెం ఫుడ్ కలరు, యాలకుల పొడి వేసుకొని మరగనివ్వాలి. బాగా ఫ్రై అయిన బొంబాయి రవ్వలో ఈ కాచిన నీళ్ళను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకు 4 కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత పంచదార వేసుకొని కలుపుకోవాలి. రవ్వ ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. చివరగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే రవ్వకేసరి రెడీ అయినట్లే. ఇలాంటి మరిన్ని వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.